Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
Nandyal municipal office నందు పబ్లిక్ హెల్త్ వర్కర్లకు పుష్ కార్డు, బీన్స్ పంపిణీ చేసిన రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నిసా, కమిషనర్ శేషన్న. నంద్యాల మున్సిపల్ కార్యాలయంలో పబ్లిక్ హెల్త్ వర్కర్లకు పుష్ కార్ట్, డస్ట్ బిన్స్ రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శానిటేషన్ సిబ్బందికి అవసరమైన పరికరాలను అందించడం జరుగుతుందని, అదేవిధంగా వారి ఆరోగ్యం పట్ల అధికారులు శ్రద్ధ వహించి వారికి ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుందని, కావున మున్సిపల్ కార్మికులు ప్రతి ఒక్కరూ మెడికల్ క్యాంపును ఉపయోగించుకోవాలని తెలిపారు.
మా చే- మా కొద్దిగా చేది మా ఎందుకు జరుగు మా.
ఆయన ఇంజనీర్ శుద్ధి చేస్తాడు. శుద్ధి కేంద్రం పెట్టాం. శుభ్రం చేసి అంత ఏ క్రిక్రమ లేకుండా ఆ ఏదో ఆలము అదేమో క్లోరిను అన్నీ కలిపి పెడతారు. కానీ మీరు కూడా ఆ డబ్బాలు కొనుక్కొని తాగు తాగుతున్నారు. తాగుతున్నారు లేదా? తాగుతున్నారా చాలామంది? అది కాక అది మీకు దాని మీద అనుమానం ఉంటే దాన్ని వడపోసి దాన్ని వేడి చేసి వడి తాగండి, అది మంచిది. కానీ దానికి ఆదర్శంగా మీ కమిషనర్ గారు, ఇంజనీర్ గారు ఉండాలి. ఇప్పుడు నుంచి ఈ సీసాలు పెట్టకుండా నీవు నీకు ఒక సీసా కొనుక్కో, గాజు సీసాలు ఒక పది కొనుక్కొని మేము వచ్చినప్పుడు, నువ్వు వచ్చినప్పుడు, ఎవరైనా వచ్చినప్పుడు, కలెక్టర్ గారు వచ్చినప్పుడు కూడా వేడి చేసి చల్ల చేయి. లేకుంటే నీ నీ వాటర్ మంచిదే, క్లారిటీ ఉంది, దాంట్లో క్రిములు చచ్చిపోతాయి. దీనిలో క్రిములు ఉన్నాయని గమనించి ఇప్పుడు ఆరు మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, వస్తున్నాయి లేదా? ప్రతి ఒక్కరికి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. కాబట్టి కూలి పని చేసిన పొలాలు పెట్టేవాళ్ళు కూడా డబ్బాలు తీసిపోతున్నారు. లేకుంటే ఆ కాలం మురికి నీళ్ళు అదే అదే చేసి తాగుతున్నారు.
పొలాలలో నీళ్ళు తాగుతాను.
హరిజనవాడ ఉంది, చేసిన మతికి ఉంటుంది పిల్లోడు. హరిజనవాడలో ఆ ఇల్లు ఉన్నప్పుడు నరిగడ్డ కానీ మాదారిపేట కానీ ఆడంతా మేమంతా పోయి ఆడ చల్మలు దోగి, అంటే గుంతలు దోగి ఆ గ్లాసు తీసుకుని చెంబు తీసుకుపోయి ఇప్పుడు దాని బిందెలు వేసుకొని ఇళ్ళకి నీళ్ళు తాగడానికి నీళ్ళు తీసుకుపోయేటోళ్ళు.
నీళ్ళు వడగట్టుకొని.
ఎందుకంటే కుందు ఆ రోజు ప్రవహిస్తున్నది కాబట్టి మనకు నీళ్ళు నిల్వ చేసుకోవడానికి ఆ రోజు ప్రాజెక్టులు లేవు, ఏం చెరువులు లేవు. అదే నీళ్ళు ప్రవహించేటప్పుడు అవి తీసి చలమలు తీసి తాగేటోళ్ళం. మరి మేము మంచి మంచి వచ్చిన తర్వాత అవన్నీ కట్టించినాము, చేసినాము, అవి తాగడం మానేసినారు.
ఇది అట్లా సంస్కృతి మారిపోతూ ఉంది. కాబట్టి ఈరోజు మీ కష్టాన్ని గుర్తించి కమిషనర్ గారు పాపం చాలా చెప్తున్నాడు, సార్ వాళ్ళ డబ్బాలు లేవు, అదేదో చెప్ప బుల్లకార్డ్స్ అవి చిన్నవి అని పుష్ కార్డ్స్, బుల్లకార్డ్ మన ఎద్దులే పుష్ కార్డ్స్ ఆ రోజు పాత రోజులు పోయినాయి, పుష్ కార్డ్స్ వచ్చినాయి అంటే వాళ్ళే దొబ్బుకొని పోతారు, దొబ్బుకొని పోయి అందులో క్యారీ చేసుకొని దాంట్లో తీసుకొని తీ- తీసి వేస్తూ ఉంటారు.
పుష్ ఎన్ని చేసినా పని చేయాలి, మంచిగా పని చేస్తున్నాడు అని అంటే కనుక అతనికి వర్క్ చేయటానికి అవసరం పనిముట్లు అనేది చాలా అవసరం. ఆ పనిముట్లు లేకపోతే కనుక మనం ఎంత శక్తి సామర్థ్యాలు కలిగిన వాళ్ళమైనా కూడా చేయగలిగింది సున్నా అని నా అభిప్రాయం. అందులో భాగంగానే ఈ మున్సిపాలిటీలో ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా పనిముట్లు అన్నీ ఇచ్చి అన్నీ ఇచ్చినాకనే వాళ్ళతో వర్క్ అడుగుతీనక బాగుంటుంది అనేసి గౌరవ మంత్రుల వారు నేను వచ్చిన కొత్తలో వర్కర్స్ విషయంలో దృష్టి పెట్టండి, కొన్ని ఇష్యూస్ ఏదో కనపడుతున్నట్లు ఉన్నాయని చెప్పేసి నేను కలిసిన రోజు వారు ప్రస్తావించారు. ఇక్కడ జాయిన్ అయినాక చైర్పర్సన్ గారు మనం అందరినీ సమానంగా చూడాలి, సో వర్కర్స్ విషయంలో కూడా కొన్ని గ్యాప్స్ ఉన్నట్లు ఉన్నాయి, వెంటనే శాంక్షన్స్ ఇచ్చి తెప్పించండి, తెప్పించి వాళ్ళకి ఇచ్చినాక బాగుంటుంది, వర్షాకాలం వస్తునేసి వారు సూచనతోటి గౌరవ మంత్రివర్యులు వారు చైర్పర్సన్ గారు ఇచ్చినటువంటి సూచనలకు అనుగుణంగా వర్కర్స్ కావాల్సినటువంటి అన్ని సార్ వస్తానే గమనించాము సార్. ఇక్కడ పుష్కాట్లు సమ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రిపేర్లు ఉన్నాయి, టబ్స్ చాలా చోట్ల లేవు, అదేవిధంగా చీపుర్లు కూడా కర్రలు లేవు సార్, ఆ వెదురు కర్రలు ఉంటాయి కదా అవి కూడా లేవు సార్, అవి కూడా గమనించడం అయింది. అదేవిధంగా ఈ యొక్క ఇంప్లిమెంట్స్ ఏంటి ఇతరత్ర సున్నం కానీ బ్లీచింగ్ ఇలాంటివన్నీ కూడా గమనించాం. వర్షాకాలం వచ్చి వచ్చింది, మీరు ఇచ్చినటువంటి సూచనలకు అనుగుణంగానే అన్నీ ఒక్కసారి మీకు అందుబాటులో వస్తే కనుక చక్కగా ఉంటుందని చెప్పేసి సో పుష్ కార్ట్లు రిపేర్లు అవుతున్నాయి కదా, చేయించుకుంటున్నారా, జరుగుతున్నాయి, పుష్ కార్ట్లు రిపేర్లు జరుగుతున్నాయి. గార్బేజ్ కలెక్షన్ చేయించాలంటే ఈ టబ్ అనేది చాలా అవసరం సార్.
మంత్రి గారికి, కమిషనర్ గారికి, మనము ప్రతి సంవత్సరం లాగే ఈసారి కానీ దాదాపు పద్దెనిమిది లక్షల రూపాయలతో జనరల్ ఫండ్ ద్వారా బిన్స్ తెప్పించడం జరిగింది. అలాగే పుష్ కార్ట్స్ కానీ రిపేరీతో పాటు కొత్తవి ఏదన్నా అవసరం ఉందంటే అవి కానీ తెప్పించి మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో అవి కానీ తొందరగా క్లియర్ క్లియర్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మన ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మీరైనా మేము గౌరవ కౌన్సిల్ అయినా మన నంద్యాల పట్టణం శుభ్రంగా ఉండాలనేదే మన ప్రథమ లక్ష్యము. దానికి అనుగుణంగానే మీరందరూ వర్క్ చేస్తున్నందుకు నా ప్రత్యేక అభినందనలు మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే రాబోయే కాలంలో కానీ మన నంద్యాలను శు- పరిశుభ్రంగా మరియు పచ్చదనంగా నిలుచుకునే బాధ్యత మాతో పాటు మీకు ఉంది కాబట్టి మీరు అందరూ సహాయ సహకారాలు అందించాల్సిందిగా కోరుకుంటూ, అలాగే మీకు ఇంకా ఏమన్నా కావాల్సిన ఆ, సౌకర్యాలు ఏమన్నా ఉంటే మా దృష్టికి తప్పకుండా తీసుకురండి. వీలైనంత త్వరలో అవి కానీ క్లియర్ చేసే విధంగా చర్యలు అయితే తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.